ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక. ఈరోజు మా మల్లాది విష్ణు గారు, మా నగర మేయర్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే దేవాదాయ శాఖ కమిషనర్ గారిని వచ్చి కలిసి ఇప్పటి వరకు జరిగిన ప్రతి అపచారానికి కూడా వారిని గుర్తుపెట్టి చెప్పడం జరిగింది. మొన్నటికి మొన్న అన్నవరం ప్రసాదంలో ఏదైతే ప్రసాద కౌంటర్లో ఎలికలు ఏ విధంగా తిరుగుతున్నాయో మీరు చూశారు కదా. అది ఈ కూటమి ప్రభుత్వ పరిపాలనలో ప్రసాదాల విక్రయాలు కానీ ప్రసాదాలు అందచేత ఎలా ఉందనేది, వీళ్ళ భక్తి శ్రద్ధలు ఎంత ఉందనేది, వాళ్ళ భక్తి శ్రద్ధలు ఎలా ఉన్నాయంటే అన్నవరం దేవస్థానంలో ప్రసాదాల కౌంటర్లో వెళ్తే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అర్థమవుతుంది. ఎలికలు, అన్ని ఎలికలు తిరుగుతుంటే ఆ ప్రసాదాన్ని భక్తులు ఏ విధంగా స్వీకరిస్తారండి? అదేవిధంగా సింహాచలంలో ఏదైతే మన చందనోత్సవానికి 6 దాకా చనిపోయారు కదా, ఏమన్నా చర్యలు ఉన్నాయి ఎవరి మీదైనా కానీ? అదేవిధంగా మొన్న కాశీబొగ్గలో వెంకటేశ్వర ఆలయంలో చనిపోవడం, భక్తులు చనిపోయారు, మళ్ళీ అక్కడ దొంగతనం జరిగింది. ఎవరి మీదైనా చర్యలు తీసుకున్నారా? వాస్తవంగా చెప్పాలంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక హిందూ దేవాలయాలకు కానీ హిందువుల భక్తులకు కానీ ఎక్కడా కూడా భద్రత అనేది లేదు. అన్ని ఫెయిల్యూర్లే, అన్ని ఫెయిల్యూర్లే పూర్తిగా కూడా. కూటమి ప్రభుత్వం అన్ని విధాలు కూడా వైఫల్యం చెందిందని చెప్పని మీ అందరికీ కూడా నేను తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే ఈ 19 నెలల పరిపాలన మీరు చూసుకుంటే కనుక ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎప్పుడైనా కానీ ముక్కోటి ఏకాదశి రోజు నాడు భక్తులు చనిపోవడం మీరు విన్నారా చరిత్రలో ఎప్పుడైనా కానీ? వీళ్ళు చేసిన పాపాలు, వీళ్ళు చేసిన అకృత్యాలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. ఒకసారి మనం ఈ ప్రసాదాల గురించి కనుక మనం ఏదో లడ్డు గురించి కనుక్కుంటే కనుక జూన్ 14వ తారీఖు నాడు శ్యామలరావు గారు ఈవోగా బాధ్యతలు తీసుకున్నాక జూన్ 21వ తారీఖు నాడు స్వయంగా వారే శ్యామలరావు గారు మా నెయ్యి కానీ ప్రతి ఒక్క వస్తువు క్వాలిటీ బాగుంది అని చెప్పని తిరుమల తిరుపతి దేవస్థానంలో వారు స్వయంగా ట్వీట్ చేసుకుంది. నెయ్యిని స్మెల్ చూసి. ఇది జూన్ 21వ తారీఖు నాడు ఆయన పూర్తిగా కూడా నెయ్యి అంతా కూడా చాలా స్వచ్ఛంగా ఉంది, మా వస్తువులన్నీ కూడా చాలా అన్ని విధాలు కూడా మేము ప్రమాణాలు పాటిస్తున్నామని చెప్పని స్వయంగా శ్యామలరావు గారు చెప్పింది. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత వెజిటేబుల్ ఫ్యాట్ కలిసిందని చెప్పని ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. ఆ తర్వాత 2 నెలల తర్వాత చంద్రబాబు నాయుడు పార్టీ ఆఫీసులో అక్కడ యానిమల్ ఫ్యాట్ కలిసింది, పంది కొవ్వు, జంతువుల కొవ్వుతో ఆయిల్ తయారు చేసి లడ్డూలు విక్రయించారు అని చెప్పని సాక్షాత్తు ముఖ్యమంత్రి మాట్లాడడం చాలా బాధాకరం. ఆయన చెప్పిన వెంటనే తంగులమ్మ అంటూ అనుకుంటూ పవన్ కళ్యాణ్ గారు డ్రెస్ మార్చేసుకొని, సినిమా షూటింగ్లో డ్రెస్సులు మారుస్తుంటాడు కదా, అలాగే రాజకీయ జీవితంలో కూడా మామూలుగా ఏ ఎపిసోడ్గా ఎపిసోడ్ డ్రెస్ వేస్తుంటాడు, వాళ్ళు కాస్ట్యూమ్ డిజైనర్ ఉంటారు, వాళ్ళకి డ్రెస్ మార్చేసుకొని అమ్మవారి గుడికి వచ్చి నానా యాగి చేశాడు. అమ్మవారి గుడి మెట్లు కడిగేసి ఊగిపోయాడు. ఆ తర్వాత లడ్డూల మీద పశ్చాత్తాప దీక్షలు అన్నాడు. ఆ తర్వాత తిరుమలలో కూడా పూనకం వచ్చినట్టుగా ఊగాడు. మీరు అన్నీ చూశారు ఇవన్నీ కూడా. ఈరోజు చివరికి సిబిఐ ఏం చెప్పిందండి? క్లియర్గా చెప్పింది, if any the four, ఈ 4 శాంపిల్స్లో ఎక్కడ కూడా జంతు కొవ్వు అంటే పంది కొవ్వు కానీ యానిమల్ ఫ్యాట్ ఎక్కడ లేదు అని చెప్పని క్లియర్గా ఇది సిబిఐ ఇచ్చిన దాంట్లో ఒక పేరా ఇది. ఇప్పటికీ బుద్ధి లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేసిన తప్పుని ఒప్పుకొని చంపలేసుకొని వెంకటేశ్వర స్వామి క్షమాపణ కోరుకోవాల్సింది పోయి పల్లెటూరులో విలేజెస్లో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలోను వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు బొమ్మలు పెట్టి ఇక్కడ కల్తీ జరిగిందని చెప్పని హోర్డింగ్స్ పెడుతున్నారంటే సిగ్గు శరం ఉంది అసలు గవర్నర్లకి. అంటే వెంకటేశ్వర స్వామిని ఎంత అపాసపాలు చేస్తారు మీరు? దేవుణ్ణి వీధిలోకి తీసుకొస్తారా? వెంకటేశ్వర ప్రసాదాన్ని రోడ్డు మీద ఫ్లెక్స్లు కడతారా? బుద్ధి జ్ఞానం లేదు అసలు మీకు. రాజకీయాలు ఇంత నీచమా? చంద్రబాబు రాజకీయాలు నీచమని చెప్పి ప్రతి ఒక్కళ్ళు తెలుసు. ఎందుకంటే పిల్లనిచ్చిన మామని వెన్నుపోటు పడిచి పార్టీ లాక్కున్నాడు. అంతవరకు సరే రాజకీయాలు చేస్తాడనుకుంటే సాక్షాత్తు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాలకు తీసుకొచ్చి ఆ దేవాలయం ప్రసాదం మీద భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తుంటే ఇది చాలా బాధాకరం. దీన్ని పూర్తిగా ప్రతి ఒక్క హిందువు కూడా ఖండించాలి. ఇది ప్రతి ఒక్క హిందువు కూడా ఖండించాలి గ్యారంటీగా. ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదు. చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ కూటమి నాయకులను ఎక్కడా క్షమించకూడదు. ఇటువంటి దుర్మార్గులు వెంకటేశ్వర ప్రసాదం మీద అపచారం అపవాదులు వేసే వ్యక్తి వీళ్ళని ఎవరిని కూడా క్షమించే పరిస్థితే లేదు. ఈ తప్పుడు సమాచారాన్ని ప్రజల ఒక ముఖ్యమంత్రి నోట వచ్చింది కాబట్టి, ఒక ఉప ముఖ్యమంత్రి నోట వచ్చింది కాబట్టి ఇద్దరు కూడా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఎక్కడైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి హిందూ దేవాలయాల మీద, హిందూ భక్తుల మీద జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాను నేను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గత 20 మాసాలుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మానికి జరుగుతున్నటువంటి అన్యాయం కానీ, ధర్మానికి చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కానీ దాదాపుగా 25 అంశాలతో కూడుకుని ఎండోమెంట్స్ కమిషనర్ గారికి 20 మాసాలలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అపచారాలు, ఆలయాల్లో జరుగుతున్నటువంటి ఘోరాలు, అపచారాలు, చోరీలు, పురోహితుల మీద అర్చకుల మీద జరుగుతున్నటువంటి దాష్టీకాలు, గోశాలల్లో మరణిస్తున్నటువంటి గోశాలలు, గోవులు మరణిస్తున్నటువంటి గోశాలల గురించి, ఆలయాల్లో జరుగుతున్నటువంటి ఆచార వ్యవహారాల్లో లోపాల గురించి మొత్తం అంతా కూడా సమగ్రంగా కమిషన్ గారికి ఇచ్చి ఈ ప్రభుత్వము హిందూ ధర్మానికి చేస్తున్నటువంటి అన్యాయము, అపచారాన్ని మేము ఈరోజు అందరం కూడా వెళ్ళి చెప్పాం. ప్రభుత్వం తన తీరు మార్చుకోవాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏం మార్చుకుంటారు? చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి కొలిచేటటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదంలో జంతు కొవ్వు కలిసింది అని చెప్పని అన్యాయంగా అక్రమంగా దాన్ని ప్రజలకి తెలియజేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హిందూ ధర్మాన్ని వ్యతిరేకంగా ఉన్నది అని చెప్పని లీడర్ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అపవాదు వేయాలి అని చెప్పని ఒక కుట్ర కోణాన్ని ఈరోజు మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. సిబిఐ ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేసింది. ఛార్జ్షీట్ ఏం చెప్పింది? జంతు కొవ్వు ఎక్కడా కూడా ఈ లడ్డూలో కలవలేదు అని. దానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లు కంగారు పడిపోయి మనం చేసినటువంటి తప్పుని, మనం చేసినటువంటి కుట్రని, మనం చేసినటువంటి అపవిత్రమైనటువంటి కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ, వెంకటేశ్వర స్వామి వారి భక్తులకు కానీ ఎక్కడ తెలిసిపోతుందో, ఎక్కడ అబాస్పాలవుతామో అని చెప్పని ఆగమేఘాల మీద వాళ్ళకు సంబంధించినటువంటి తెలుగుదేశానికి సంబంధించినటువంటి శ్రేణులు రోడ్ల మీదకి వచ్చి గుళ్ళ దగ్గరికి వెళ్ళి గుళ్ళల్లో సంప్రోక్షణ చేయటము, బ్యానర్లు కట్టడము, రోడ్డు మీద లడ్డూల గురించి మాట్లాడటము. ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఉంటే భారతదేశంలో ఉన్నటువంటి భక్తులందరూ, ప్రజలందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా గొప్పగా భక్తి శ్రద్ధలతో కొలిచేటటువంటి వెంకటేశ్వర స్వామి కీర్తి ప్రతిష్టల్ని రోడ్డు మీదకి ఈడ్చినటువంటి చంద్రబాబు యొక్క నైజాన్ని ఈరోజు ప్రపంచం అంతా కూడా చూసి ఇలాంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి లడ్డూ గురించి కల్తీ జరిగిందని చెప్తాడా అని చెప్తే ప్రజలందరూ కూడా నవ్విపోతా ఉన్నారు.
రాజకీయంగా ఎదుర్కొనేటటువంటి సత్తా లేక, రాజకీయంగా ఎదుర్కొనేటటువంటి ధైర్యం లేక, రాజకీయంగా ఎదుర్కొనేటటువంటి ప్రజలకు చేసినటువంటి మేళ్లు లేక ఈ రకమైనటువంటి లడ్డూ వ్యవహారాన్ని తెర మీదకు తీసుకొచ్చి ఈ రకంగా చేస్తారు. ఒక లడ్డూ వ్యవహారము సిబిఐ సిట్టు తేల్చింది, తప్పు లేదు కల్తీ లేదు అని తేల్చింది. దానికి ప్రజలకి తప్పుడు సంకేతాలు పంపించాలి అని చెప్పని, ప్రజల్ని తప్పుదోవ పట్టించాలి అని చెప్పని. దీంతోపాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక దేవాలయాలు, తిరుపతి తిరుమల దేవస్థానం లడ్డూ విషయం మనం చూసాం, కల్తీ జరగకపోతే కల్తీ జరిగిందని చెప్పని. అలాగే శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి అక్కడ శ్రీకాళహస్తిలో 500 రూపాయల టికెట్ కొనుక్కుని దాని ద్వారా వచ్చే పూజా సామాగ్రి, ఆ పూజా సామాగ్రిలో వచ్చే పడగలు వెండి ధర పెరిగిందని చెప్పని ఆ పడగలను తీసుకెళ్లి వెండి షాపులో అమ్ముకుంటున్నటువంటి కూటమి నేతల గురించి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పని చెప్తారు. 500 రూపాయలకి వెండి పడగ ఇస్తే ఆ పడగని బయటికి తీసుకువెళ్ళి పూజలు చేయకపోయినా అక్కడ టిక్కెట్లు కొనుక్కుని ఆ వెండిని తీసుకుని వెళ్ళి బజార్లో బహిరంగ మార్కెట్లో వెండి అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రజలందరూ అధికారం ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా నేను ఎక్కువ చేస్తాను అని చెప్పి నీకు అధికారం ఇస్తే నువ్వు చేస్తుంది లడ్డూలో కల్తీ జరగకపోయినా కల్తీ జరిగిందని చెప్తున్నావు. నీ మనుషులందరూ కూడా శ్రీకాళహస్తిలో వెండి పడగలు ప్రైవేటు బంగారపు వెండి షాపులకి అమ్ముకుంటా ఉన్నారు. ఇదేనా ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మాన్ని కాపాడేటటువంటి ప్రభుత్వం ఇదేనా అని చెప్పి అడుగుతాను. ఒక అదే కాదు, ఈ 20 నెలల కాలంలో ఈ ప్రభుత్వం మీద హిందూ ధర్మానికి వ్యతిరేకంగా తూట్లు పొడుస్తున్నటువంటి తరుణంలో ఒక ఛార్జ్ షీట్ను కూడా ఈరోజు మేము తయారు చేసి కమిషనర్ గారికి ఇచ్చాం. ఏ ఏ దేవాలయాల్లో ఏ రకమైనటువంటి అపచారాలు జరుగుతూ ఉన్నాయి, ఏ రకమైనటువంటి చోరీలు జరుగుతూ ఉన్నాయి, ఏ రకంగా ఆవులు మరణిస్తూ ఉన్నాయి, ఏ రకంగా చిన్న తిరుపతిలో గోవులు మరణించాయో, ఏ రకంగా అన్నవరం సత్రంలో అన్నవరం ప్రసాదం అంటేనే భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం తింటే స్వామివారి యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుంది అనుకుంటున్నటువంటి అలాంటి విశిష్టతమైనటువంటి ప్రసాదంలో ఎలుకలు కలిశాయంటే నువ్వు పరిపాలిస్తున్నట్ట ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తున్నట్టు? ఎలుకలు ప్రసాదం దాంట్లో స్టాల్లో కనపడ్డాయి అని అంటే ఇంకా అసలు నీకు దేవాదాయ ధర్మాదాయ శాఖ వ్యవహరిస్తున్నటువంటి తీరు అనేది ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది.
స్టాల్లో తిరుగుతున్నాయి
అలాగే పక్కనే ఉన్నటువంటి
ద్రాక్ష.
ద్రాక్షారామంలో ఎంతటి అపచారం జరిగింది. కపాలేశ్వర స్వామి శివలింగాన్ని పగలగొట్టారనంటే అది నీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఉన్నారనంటే ఏం చెప్పాలి? ఏం చేశారు? సీసీ కెమెరాలు ఉండవు, సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షణ ఉండదు, పోలీస్ స్టేషన్ల ద్వారా పర్యవేక్షణ ఉండదు. కాశీబొగ్గలో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మొన్న జరిగినటువంటి తొక్కిసలాటలో 10 మంది మరణిస్తే, అదే దేవస్థానంలో మళ్ళీ 10 రోజుల క్రితం 30 లక్షల రూపాయలు దొంగతనం జరిగింది అంటే ఈ ప్రభుత్వానికి, పోలీసులకి దేవుడి మీద ఏ రకమైనటువంటి భక్తి ఉందో, గుళ్ళ మీద ఏ రకమైనటువంటి భక్తి ఉందో మనకు అర్థమవుతోంది.
దొంగతనం.
పెద్ద పెద్ద దేవాలయాల్లో నిన్న మన రథసప్తమి రోజున ఈ ఎండోమెంట్స్ శాఖ ఏ రకంగా వ్యవహరించింది అనే దానికి ఒక ఉదాహరణ శ్రీకాకుళం అరసవల్లి టెంపుల్లో జరిగినటువంటి అక్కడ సరైనటువంటి ఏర్పాట్లు లేక సామాన్య భక్తులందరూ కూడా ఇష్టం వచ్చినట్టుగా ఒక తొక్కిసలాట జరిగి ప్రాణాలు పోయినటువంటి పరిస్థితి. అదే జిల్లాలో మన సింహాచలంలో తొక్కిసలాట జరిగి చనిపోయినా, కాశీబొగ్గలో చనిపోయినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు. ఎక్కడా సరైనటువంటి చర్యలు రథసప్తమి రోజున భక్తులకి కావాల్సినటువంటి చర్యలు ఏ మాత్రం కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనపడతా ఉంది. ఒకటి కాదు, తిరుపతి దగ్గర నుంచి, శ్రీకాళహస్తి దగ్గర నుంచి, కాశీనాయన టెంపుల్ దగ్గర నుంచి, ఆఖరికి విజయవాడ బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారు, కనకదుర్గమ్మ అమ్మవారిలో అడ్మినిస్ట్రేషన్ ఉందా? వసంత పంచమి రోజున అక్కడ ఉన్నటువంటి పిల్లలు, చిన్నపిల్లలు, చదువుకునేటటువంటి పిల్లలందరూ కూడా వందల మంది వస్తే గాలాడక ఊపిరాడక చనిపోయేటటువంటి పరిస్థితి నెలకొంటే అసలు ఈ దేవాలయాల మీద ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా? జగన్మోహన్ రెడ్డి గారిని వేరే మతం అని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము పార్టీ మీద కల్తీ చేశారని చెప్పడానికే ఈ ప్రభుత్వం అంతా సరిపోతుంది. గోబెల్స్ లాగా ప్రచారం చేస్తా ఉన్నారు. గోబెల్స్కి తమ్ముళ్లాగా తయారయ్యారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్, అలాగే ఎమ్మెల్యేలు, మంత్రులు. ఇలా ప్రతి దేవాలయంలో జరిగినటువంటి సంఘటనలు, చిన్న తిరుపతిలో గోవులు మరణించాయి, అన్నవరంలో ఎలికలు, అలాగే బ్రాహ్మణులకు సంబంధించినటువంటి విశాఖపట్నంలో 90 సంవత్సరాల క్రితం ఉన్నప్పుడు బోడెమ్మ సత్రం అని చెప్పని ఉంటే అక్కడ అందరూ కూడా పూజా కార్యక్రమాలు, పిండ ప్రదానాలు చేస్తూ ఉంటే తెలుగుదేశానికి సంబంధించినటువంటి లీడరు, అది బ్రాహ్మణ సామాజిక వర్గానికి కాదు, అది ముందు విశాఖపట్నం మున్సిపాలిటీదని చెప్తారా? ఎవరిచ్చారు మీకు అధికారం? మీరు ఈ రాష్ట్రంలో సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని తూట్లు పొడుస్తూ ఉన్నారు. కావాలంటే మీ ఇంటి దగ్గర పెట్టుకొని పిండాలని చెప్పిన తెలుగుదేశం నాయకుడు మాట్లాడితే ఇంకా ఏం చెప్పాలి? ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? ఏ రకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి? కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వము అర్చకుల మీద, ఉదాహరణకి అమ్మవారి దేవస్థానంలో జరిగితే ఆ చర్యలు తీసుకుంటున్నారు. ఎవరి మీద తీసుకోవాలి? అధికారుల మీద తీసుకోవాలి. ఎవరైతే సరిగా పాలు సరఫరా చేయలేదో వాళ్ళ మీద చేయాలి. ప్రధాన స్థానాచార్యుడికి, ప్రధాన అర్చకులకి, అక్కడ పనిచేసేటటువంటి అర్చకులకి నోటీసులు ఇస్తారా? సస్పెండ్ చేయాలని ప్రయత్నం చేస్తారా? అంటే ఏం జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో? ఇలాంటి సంఘటనలన్నీ పదే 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 జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడే మేము కమిషనర్ గారిని కలిసి చెప్పాం. అలాగే పక్కనే పెద్ద బిల్డింగ్ ఉంది, బ్రాహ్మణ కార్పొరేషన్. మా టైంలో ఈ కార్పొరేషన్కి అనేక సంక్షేమ కార్యక్రమాల్లో బ్రహ్మాండంగా చేసాం. కానీ గరుడ స్కీము, ఎవరైతే బ్రాహ్మణ సామాజిక వర్గంలో మరణిస్తారో వాళ్ళకి గరుడ స్కీములో 10,000 రూపాయలు అంత్యక్రియలకి ఇచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తిగా కొనసాగింది. బకాయి లేకుండా మా ప్రభుత్వంలో పూర్తిగా అందరికి ఇచ్చేసాం. అసలు ఈ ప్రభుత్వంలో ఇప్పటి వరకు కూడా సైట్ ఓపెన్ చేయలేదు. పెద్ద బిల్డింగ్ కట్టారు, అక్కడ ఆఫీసర్లు ఉంటారు, దానికి పెద్ద మంత్రి, ఎందుకని సైట్ ఓపెన్ చేయలేదు? ఇప్పటికే రాష్ట్రంలో అనేక మంది చనిపోతే ఎక్కడ అప్లై చేసుకోవాలో కూడా తెలియనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఖచ్చితంగా ఒక 25 అంశాలతో కూడుకుని మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి సంఘటనలన్నింటినీ కూడా మేము కమిషన్కి చెప్పాం. లేకపోతే ఈ రాష్ట్రంలో హైందవ ధర్మాన్ని కాపాడటానికి, హైందవ ధర్మానికి జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ,
శ్రీకూర్మం తాంబేడి
అలాగే ఒక టెంపుల్ కాదు, శ్రీకూర్మంలో తాబేళ్లు చనిపోయినాయి, అక్కడికక్కడే అంత్యక్రియలు చేశారు. అలాగే పక్కనే ఉన్నటువంటి విజయనగరంలో అక్కడ ఉన్నటువంటి విగ్రహాలని కోలగొట్టేసి, శ్రీకృష్ణుడు బలరాముడు విగ్రహాలు కోలగొట్టేసి పక్కన పెట్టారు. ఇట్లా ప్రతి దేవాలయంలోనూ కూడా అనేక అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. దీనికి ఎవరు బాధ్యతలు? ఎవరి మీద యాక్షన్ ఉండదు. ఏ దేవాలయంలోనూ కూడా అధికారుల మీద యాక్షన్ తీసుకోరు. ఏసీలు కానీ, ఆర్జేసీలు కానీ, డీసీలు కానీ కింది స్థాయి నుంచి పై వరకు ఏ ఒక్కరి మీద ఇప్పటి వరకు కూడా యాక్షన్ తీసుకున్నటువంటి పరిస్థితి లేనే లేదు. జీవో నెంబర్ 15, జీవో నెంబర్ 15ని రద్దు చేయాలి అని చెప్పని కోరుతా ఉన్నాం. ఎందుకనంటే ఆ జీవో ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలకు సంబంధించినటువంటి దాతలు ఇచ్చినటువంటి భూమి ఎవరికి
నందీశ్వరుడు
కావాలంటే వాళ్ళకి ఇచ్చేసే విధంగా. ఇప్పుడు చెప్పాను కమిషనర్ గారికి, కాకినాడలో ఒక 15 ఎకరాలు క్రీడా ప్రాంగణానికి ఇచ్చేశారు. దేవాదాయాలకు సంబంధించి, దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి దేవస్థానం భూమి ఏ రకంగా ఇచ్చారంటే దాతలు ఆ దేవాలయానికి సంబంధించి ధూపదీప నైవేద్యాలని, వేద పఠనానికి, అలాగే అర్చక స్వాముల పోషణ కోసం ఇస్తే మీరు ఆటలు ఆడుకోవడానికి క్రీడా ప్రాంగణానికి ఇస్తారా? విజయవాడలో కూడా అమ్మవారి దేవస్థానం, అమ్మవారికి సంబంధించినటువంటి దేవస్థానానికి సంబంధించినటువంటి ఖరీదైనటువంటి భూమి, నడి బొడ్డులో ఉన్నటువంటి భూమి వేరే వారికి దారాదత్తం చేయడానికి ఈ ప్రభుత్వం తయారైపోయి జీవో నెంబర్ 15ని తీసుకొచ్చింది. జీవో నెంబర్ 15 అనేది ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు చెప్పు చేతల్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి భూములు వాళ్ళకు కావలసినటువంటి వాళ్ళకి ఇష్టానుసారంగా పంజారం చేయడం కోసమే జీవో నెంబర్ 15 తీసుకొచ్చారు. దాన్ని విత్డ్రా చేయాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కాబట్టి ఒకటే కోరుతా ఉన్నాం, ఈ 25 అంశాలని కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పీఠాధిపతులు, మఠాధిపతులు అందరినీ కూడా కలిసి ఈ రాష్ట్రంలో హైందవ ధర్మానికి, హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి జరుగుతున్నటువంటి అపచారాల్ని, జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ప్రజలకి వివరించడమే ఈరోజు తీసుకున్నటువంటి కార్యక్రమం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి లడ్డూ విషయంలో తప్పుడు మాటలు మాట్లాడినటువంటి ఈ కూటమి నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి క్షమాపణ చెప్పాలి అని చెప్పని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే మార్కాపురంలో కూడా వీరభద్రస్వామి ఆలయంలో పురాతనమైనటువంటి నందీశ్వరుని కూడా అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు కూలగొట్టారు. కానీ దాని మీద పట్టించుకున్నటువంటి నాదులు లేడు, కేసు రిజిస్టర్ కాలేదు. ఇలాగ అనేక అనేక రకాలుగా హిందూ ధర్మానికి, హైందవ ధర్మానికి ఆంధ్రప్రదేశ్లో అన్యాయం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా అది దీన్ని గమనించాలి.